కావలి స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ పీఎస్ఆర్ ట్రస్ట్ అధినేత తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి కావలి ట్రంక్ రోడ్లో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ క్రమంలో శనివారం సాయంత్రం అధికార పార్టీ అయిన వైసీపీ మా ప్రచారాన్ని అడ్డుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశారని, అదేవిధంగా పోలీసులు, రెవెన్యూ అధికారులు అధికార పార్టీకి అండగా ఉంటున్నారని, ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామన్నారు. ఎన్నికల ప్రచారానికి అన్ని అనుమతులు తీసుకున్న అధికారులు మాత్రం ప్రచారం జరగకుండా తీవ్ర ఒత్తిడి చేస్తున్నారన్నారు. పోలీసులు, రెవెన్యూ అధికారులు ఎన్నికల నిబంధనలు పాటించాలన్నారు. అధికార పార్టీ నేతలు ఇలాంటి పనులు చేస్తుంటే ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు ఖండించాల్సింది పోయి మౌనం పాటించడం మంచి పద్ధతి కాదని అన్నారు. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల బెదిరింపులకు పారిపోయే వ్యక్తిని కానంటూ రాబోయే ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తానన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ ఇన్ఛార్జీలు మైనంపాటి జగదీష్, కోట వెంకటేష్, గాదంశెట్టి మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడతారు తప్ప స్వతంత్ర అభ్యర్థిగా ఏ పార్టీలో నుంచి పనిచేయకుండా, అండదండలు లేకుండా స్వతంత్రంగా వచ్చి నిలబడితే ఇంత ప్రజా ఆదరణ లభించడం చాలా విశేషం. వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే రెండు ప్రధానమైన పార్టీలు, ఒకటి ప్రతిపక్షం, ఒకటి అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క నా యొక్క ప్రచారాన్ని భరించలేక, చూడలేక ఈర్ష్యతోటి, ద్వేషంతో అధికార పార్టీ వైసీపీ పార్టీ ప్రతాప్ కుమార్ రెడ్డి రామిరెడ్డి గారు ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మేము ఒక పక్క ప్రచారం చేస్తూ ఉంటే మధ్యలోకి వచ్చి పక్కన నిలబడి మా ప్రచార రథానికి ముందు ఒక ప్రచార రథం, వెనక ఒక ప్రచార రథాన్ని తీసుకొని వచ్చి లౌడ్ స్పీకర్స్ పెట్టించి పోలీసు వాళ్ళని పిలిపించి మా ప్రచార రథాన్ని పక్కకు నెట్టించేసి రౌడీజం చేయించడం చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే మీరు ఎవరైనా ఎవరు గుంత దూకుంటే వాళ్ళే దాంట్లో పడిపోతారు, మీరు తవ్వుకుంటున్నారు, మీరే పడిపోతారు. కాబట్టి మీ అంతా బుడ్డ బెదిరింపులకి ఇక్కడ ఎవరు బెదిరిపోయి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ వీళ్ళు టపాసులు కాస్తుంటే కాలుస్తూ ఉంటే కూడా చోద్యం చూస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆర్ఓ కానీ అందరూ కూడా. దీన్ని నేను ఈసీకి కంప్లైంట్ చేస్తాను ఖచ్చితంగా. ఈ వీళ్ళ అధికార పక్షానికి కొమ్ము కాస్తున్న విషయాన్ని కూడా నేను తేల్చేస్తాను. ఎందుకంటే ఎవరైనా ప్యూన్ కానీ పిఎం కానీ చట్టానికి లోనై పనిచేయాల్సిందే. చట్ట వ్యతిరేకం పని చేస్తే ఎవరు కూడా సహించే ప్రసక్తే లేదు. ఇటువంటి చర్యలు మంచివి కాదు ప్రజాస్వామ్యంలో. అసలు ఒక రాజ్యసభ సభ్యులు అంత పెద్దవారు ఆయనతో ఎమ్మెల్యే గారితో తిరుగుతూ ఇలాంటి చర్య మంచిది కాదు, ఇలా చేయకూడదని చెప్పే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఒక రాజ్యసభ సభ్యులు అలా ప్రవర్తించడం చాలా దుర్మార్గం. ఇలాంటి వాళ్ళు రాజ్యసభ సభ్యులుగా కూడా పనికిరాని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రచారం చేసుకోవచ్చు, తప్పులేదు. ఎవరి ప్రచారం వాళ్ళు, వాళ్ళంతటా వాళ్ళు చేసుకోవచ్చు, మా అంతటా మేము కానీ ఒకరి మీద ఒకరు తోపులాటగా వాళ్ళు కార్యకర్తలు ఉద్రేకాన్ని రేపిన తర్వాత కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు గొడవలు సృష్టించి ఇలాంటి పని చర్య చేయటం మంచిది కాదు. మీరు జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ చట్టానికి లోనై పనిచేయాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళని రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నన్ను అడుగడుగున ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు. మా ప్రచార రథాలు మేము పర్మిషన్ తీసుకున్నాం, లౌడ్ స్పీకర్ పర్మిషన్ తీసుకున్నాము. ఏదైతే ఈసీ పెట్టిందో ఆ